Megastar చిరంజీవికే చుక్కలు చూపించిన నట అంత టాలెంటెడ్ ఎవరనుకుంటున్నారా? అందాల భామ nagma గురించి ఈ తరానికి అంతగా తెలియకపోవచ్చు, కానీ 90s కిడ్స్కి ఆమె బాగా సుపరిచితురాలు. కేవలం హీరోయిన్ nagma అందాలు చూడటానికే ఓ వర్గం ఔత్సాహికులు అప్పట్లో థియేటర్లకు తరలి వెళ్లేవారంటే మీరు నమ్ముతారా? అవును, ఆమె 1990లో విడుదలైన భాగి అనే బాలీవుడ్ చిత్రంతో సిల్వర్ స్క్రీన్కి పరిచయమైంది. తెలుగులో పెద్దింటి అల్లుడు సినిమాతో ఆమె టాలీవుడ్ అరంగేట్రం చేసింది. ఆ సినిమాలో సుమన్కి జంటగా నటించి మెప్పించింది. ఈ క్రమంలో ఆమె వరుసగా తెలుగు, హిందీ చిత్రాల్లో నటిస్తూ చాలా బిజీ అయింది. ఇక అప్పటి సూపర్ స్టార్లైనటువంటి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వంటి టాప్ స్టార్స్తో నటించడంతో nagmaకు తెలుగులో భారీ క్రేజ్ ఉండేది. ఇక nagma నటించిన ఘరానా మొగుడు, కొండపల్లి రాజా, మేజర్ చంద్రకాంత్, ముగ్గురు మొనగాళ్ళు సినిమాల గురించి చెప్పాల్సిన పనిలేదు. ఆ సినిమాలు బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించాయి. అయితే nagma దాదాపుగా పొగరబోతు క్యారెక్టర్స్ చేయటం వలన ఆమె బయట కూడా పొగరుగా ఉండేదనే టాక్ నడిచేది. ఈ నేపథ్యంలోనే ఘరానా మొగుడు సినిమా షూటింగ్ సమయంలో చిరంజీవితో ఆమె గొడవ పడ్డారనే టాక్ నడిచేది. విషయం ఏమిటంటే మెగాస్టార్ ఉదయం 5 గంటలకే వచ్చి సెట్స్లో ఉంటే nagma మాత్రం తీరిగ్గా 7 గంటలకు సెట్స్లో అడుగుపెట్టేదట. ఓ 3-4 రోజులు చాలా సహనంగా ఉన్న మెగాస్టార్ ఆ తర్వాత nagmaకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. దాంతో ఇరువురి మధ్య వాగ్వాదం తారాస్థాయికి చేరిందని టాక్. అయితే అనతి కాలంలోనే వారు మరలా మరో సినిమా చేయటం విశేషం. మరోవైపు nagma అప్పట్లో వివాదాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేదనే టాక్ అప్పట్లో నడిచేది.